యూరియా కోసం రైతులు రోజుల తరబడి వేచి ఉన్నా వారి కష్టాలు మాత్రం తీరడం లేదు. అధికారుల కాళ్లు పట్టుకున్నా ఫలితం లేని పరిస్థితి నెలకొంది. యూరియా ఇప్పించండి సారు అంటూ ఓ రైతు ఎస్సై కాళ్లు పట్టుకొని వేడుకుంటున్న ఘటన వికారాబాద్ కుల్కచర్ల మండల కేంద్రంలో చోటు చేసుకుంది. యూరియా కోసం రైతులు డీసీఎంఎస్ సెంటర్ వద్ద గంటల తరబడి లైన్లో నిలబడినా యూరియా దొరకకపోవడంతో చేసేది లేక కులకచర్ల ప్రధాన కూడలి వద్ద యూరియా కోసం ఆందోళన చేపట్టారు. యూరియా వెంటనే ఇప్పించాలని నిరసన తెలిపారు. పోలీసులు జోక్యం చేసుకుని రైతులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో అక్కడ ఉన్న ఓ రైతు ఎస్ఐ కాళ్లపై పడి యూరియా ఇప్పించాలని కన్నీరు పెట్టుకున్నాడు. రైతులకు సరిపడా యూరియాను సరఫరా చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
చేపిస్తాం, మా వాళ్ళు కూడా వస్తారు, బందోబస్తు.
కావాలి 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 కావాలి.
అదే నేనేమంటున్నా, ఇప్పుడు మీరు నేను ఏవోకి చెప్తా, ఏవోకి మాట్లాడినా, అట్లాగే వాళ్ళ ఏడీకి కూడా మాట్లాడినా. ఏమి చేసేది రెగ్యులర్గా ఇప్పుడు ఎన్ని అయితే సంచులు వస్తున్నాయో దానికన్నా ఎక్కువ సంచులు తెప్పిస్తా. అట్లాగే మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా టోకన్లు రాపించుకోండి. టోకన్లు రాపించుకొని ఎవరైతే టోకన్లు రాపించుకుంటున్నారో వాళ్ళకి.